South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఆయనే డైరెక్టర్, ఆయనే కథ కూర్చోవాలి, కథ చేయాలి. దానికి ముందు జానీ డైరెక్ట్ చేశారు. సో అందువల్ల మేబీ జానీ అందరికి తెలిసింది అన్న కూడా, కానీ సక్సెస్ అవ్వలేదు కాబట్టి ఆయన వద్దనుకున్నారో నాకు తెలియలే. సరే, నాకు ఇప్పుడు లేటెస్ట్గా అనిపించింది ఏంటంటే, నేను మొన్న ఒకసారి కళ్యాణ్ గారిని కలిసినప్పుడు, సార్ నేను అప్పట్లో మీ అప్పట్లో మిమ్మల్ని కలవలేదు, ఒకవేళ నేను కలిసి ఉంటే ఖచ్చితంగా చేసేవాడిని సార్, నేను ఇవన్నీ చూడండి పెద్ద హిట్ అయి ఉండేది అంటే నవ్వారు. నవ్వి ఏమన్నారంటే, ఒకవేళ మీరు కలిసి సినిమా చేసి సూపర్ హిట్ అయ్యి ఉంటే నేను అమెరికన్ లాగా సినిమాలే చేసుకుంటూ ఉండేవాడిని, పాలిటిక్స్లోకి వచ్చి ఉండేవాడిని కాదు.
<laughs> అంటే pawan kalyan గారు పాలిటిక్స్లో రావడానికి తెలియకుండా ఒక ఫోర్స్ కారణంలో మీరు కూడా ఉన్నారన్నమాట.
అంటే ఆయనకి ఎప్పుడు ప్రజ నాకు లాంగ్ జర్నీ రెండు దశాబ్దాలతో కూడా ఆయనకి నాకు చాలా ఇష్టం.
అవును సార్,
ఎందుకంటే సినిమా ఆర్టిస్ట్గా కాదు, వ్యక్తి ఒక వ్యక్తిగా ఆయన ఆశయాలు, ఆయన భావాలు, ఆయన ఇవన్నీ నాకు బాగా ఇష్టం.
ఒక వ్యక్తిగా.
సో ఆయన ఎప్పుడు ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఉంది సినిమాల కంటే. ఆయన ఎప్పుడు నేను చెప్పడం కాదు, బై పవర్స్ నేను సినిమాలోకి వచ్చాను కానీ అని చెప్తూ ఉన్నారు.
అవును అవును.
యాక్చువల్గా అది నిజం. కానీ వచ్చారు కాబట్టి ఆయన ఆయన చేయాలి. ఆయన సినిమాల్లో కూడా ఆయనకి బాగా కనెక్ట్ అయితేనే అది అది ఆ సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, లేకపోతే అలా ఉంటుంది.
చప్పగా ఉంటుంది.
సో ఆయన దాంట్లో నుంచి ఇది కరెక్ట్ కాదనుకుని మళ్ళీ డైరెక్షన్కి వెళ్ళారేమో. డైరెక్షన్ ఒకవేళ సక్సెస్ అంటే ఆ ప్రొఫెషన్లో అలా ఉండిపోయేవారేమో. కానీ దాని అది కాకపోతే దానికి సినిమాల కంటే నాకు ఆయనకి ప్రజాసేవ ముఖ్యం కాబట్టి ఆయన రాజకీయాల్లోకి వెళ్ళారు. అదే దాన్ని మాత్రం వదలకుండా పట్టుబట్టి నేను ఇంకా కష్టపడ్డారు.
ఆయన ఎంత కష్టపడ్డారో, ఎంత.
అవి నేను వేరే ప్రత్యక్షంగా చెప్పక్కర్లేదు, కానీ ఫైనల్గా అచీవ్ చేశారు.
ఎగ్జాక్ట్లీ సార్, కరెక్ట్.
కానీ ఒక విధంగా ఏమంటారంటే, ఎప్పుడు మేము power star Pawan Kalyan power star అరుస్తుంటారు కదా, మేము పవర్ స్టార్ నా సినిమాలో టైటిల్ వేయొద్దు అని అంటారు అనేవారు అనేవాళ్ళు. సరే, ఎందుకంటే పవర్ వచ్చే వస్తే పవర్ వస్తే కూడా ఆయన పవర్ను అని మనం పవర్ స్టార్ అని అనిపించుకోవడం ఆయనకి పెద్ద ఇష్టం లేదనమాట. మనం ప్రూవ్ చేయాలి, ప్రజాసేవ చేయాలి చేయాలి తప్ప పవర్ స్టార్ అని కాదని.
ఆయనకు అలా చెప్పుకుంటూ పోతే ఎన్ని లేవు సార్. పవర్ స్టార్ అన్నది ఆయనకి ఇష్టం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రత్యేకంగా ఎలక్షన్స్ టైంలో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అన్నది ఎంత ట్రెండ్ అయింది సార్. ఇప్పుడు హరిహర వీరమల్లు గారి తాలూకా అని చెప్పాలి, ఇంకా పవర్ స్టార్ అన్నది ఆయన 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 ఎలివేట్ చేయడం వద్దు అని అంటే. సార్ బేసికల్గా ఈ సినిమా ఇందాక మీరు అన్నట్లు ఆయన గనక ఫిక్స్ అయితే, కనెక్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అన్నది.
అవునవును.
ఈ సినిమాలో pawan kalyan గారి కనెక్షన్ ఎంతవరకు మీరు అబ్జర్వ్ చేశారు సార్?
నిన్న ఒక సాంగ్ రిలీజ్ అయింది, చూసి ఉంటారు, దాంట్లో కొన్ని చిన్న క్లిప్స్ ఉన్నాయి. దాన్ని చూసి ఉంటే ఆయన ఎంత కనెక్ట్ అయ్యారో, విజృంభించి ఎలా చేశారు అది దాన్ని బట్టి అర్థమవుతుంది అనమాట.
<laughs> అంటే మీ అసెస్మెంట్ సార్, మీరు ఇంకా క్లోజ్గా ట్రావెల్ చేశారు, మీరు ఇంకా దగ్గరగా చూస్తారు కాబట్టి.
అదే చెప్తున్నాను, అది అసలు ఒక సినిమాటిక్ ఫైట్లా లేదు.
అన్- అంటే రియల్గా ఒక ఆ, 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 కాదు, ఒక వంద మందిలో ఒకళ్ళు ఇరుక్కుంటే ఆ, మనం బాలచంద్రుడు లేకపోతే అభిమన్యుడు అలా చూసాం కదా, వీర విహారం చేసినట్లు ఉంది అది యాక్చువల్గా.
ప్రాణం పెట్టి చేసినట్లేనే.
అంటే ఒక రియల్గా ఒక ఆ, అట్లాంటి ఒక ప- వంద మంది అటాక్ మధ్యలో ఇరుక్కుంటే దాన్ని ఎలాగ ప్రాణాన్ని తెగించి పోరాడతాడు, అలా అలా రియల్గా ఉందన్నమాట సీక్వెన్స్. అందువల్లే అంత ఇంపాక్ట్ ఉంది సాంగ్. దానికి తగ్గట్టు లిరిక్స్, దానికి తగ్గట్టు కీరవాణి గారి మ్యూజిక్ అసలు ఎంత ఫాస్ట్గా ఉందో నేను చూసారు, ట్రెండింగ్గా ఉంది అసలు.
అసలు సార్ pawan kalyan గారిది ఒక్క ఒక్క- ఒక్క బజ్ రావాలి కానీ అది ట్రెండింగ్ అయిపోతుంది అంతే.
అంటే
అంత క్రేజ్ ఆయనకి, అంత ఫాలోయింగ్ ఆయనకి. బేసికల్గా సార్ యాజ్ అ ప్రొడ్యూసర్ ఈ ప్రాజెక్ట్ విషయంలో డ్యూరేషన్ కావచ్చు, ఇన్ని ఇయర్స్ ట్రావెల్ చేయడం కావచ్చు, అప్స్ అండ్ డౌన్స్ కావచ్చు, మీకు బాగా toughest challenge being a producer of Harihara Veeramallu సినిమాకి ఏమనిపించింది సార్? ఏ సిచ్యువేషన్ అనిపించింది?
నాకు ఇంత లాంగ్ జర్నీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే మధ్యలో కరోనా వచ్చినప్పుడు అందరం అసలు ఇక్కడ లేము, కనెక్షనే లేదు అక్కడ. మళ్ళీ సెకండ్ కరోనా అప్పుడు ఆ, కళ్యాణ్ గారు కూడా కరోనా వచ్చింది, ఆయన బాగా ఫేస్ చేశారు. ఆ, చాలామంది ఆయన రికవర్ అవ్వాలని మీద అనుకున్నాం, టైం పట్టింది. రికవర్ అయిన తర్వాత ఆ, అప్పుడు భీమ్లా నాయక్, హరిహర వీరమల్లు రెండు ప్యారలల్గా చేస్తున్నారు. అప్పుడు ఆఫ్టర్ కోవిడ్ అంత ఇమీడియట్ రికవర్ అయిన ముందు ఒక సినిమాని ఫినిష్ చేసి దాని ముందు అది రిలీజ్ చేద్దాం. తర్వాత మా- ఆ చాలా టైం బట్టి తర్వాత మా షూటింగ్కి వచ్చారు.
Got it sir.
వచ్చిన ఆ సీక్వెన్స్ తోటి అసలు అప్పుడే సినిమా అయిపోవాలి, కానీ ఆ సీక్వెన్స్ చాలా ఇంపార్టెంట్. అది దాదాపు యాభై సిక్స్టీ డేస్ చేసాం. అందులో దాదాపు forty five fifty days Kalyan గారు ఉన్నారు. ఒకే సీక్వెన్స్ ఇంతవరకు మేబీ హిస్టరీ అవ్వచ్చు. ఒక సీక్వెన్స్ ఒక క్లైమాక్స్ చేసిన పది రోజులు పదిహేను రోజులు చేస్తాం, కానీ సిక్స్టీ డేస్ ఒకే ఒక సీక్వెన్స్.
<laughs> అలాంటిది సిక్స్టీ డేస్
సో అందువల్లే దాంట్లో అంత పవర్ ఉంది. మేబీ అక్కడ రామోజీలో షూట్ చేసాం. చేస్తే అక్కడ ఒక హిల్ ఉంది, ఫోర్ థర్టీకి లైట్ పోద్ది.
నాలుగున్నర సాయంత్రానికి.
ఫోర్ థర్టీకి జనరల్గా ఫోర్ థర్టీ టు సిక్స్ ఒక సాఫ్ట్ లైట్ ఉంటుంది.
ఓకే ఓకే,
అప్పుడు బాగా ఫాస్ట్గా హార్ష్గా ఉన్నప్పుడు అందరూ టైర్ చేయలేరు, ఎక్కువ వర్క్ జరుగుతుంది. అలాగూ అన్ని రోజుల్లో daily one and half hour two hours పోతే అది యాభై రోజుల్లో అదో పదిహేను రోజులు ఇరవై రోజులు పోయినట్టే లెక్క.
అంతే అంతే.
ఆ, అంటే అటువంటి లొకేషన్ మేము చూస్ చేసాం, అక్కడ ఒక టాప్ హిల్లో ఉండాలని, అవుట్డోర్. సో అందువల్ల ఆ, బాగా టైం పట్టింది.
అది ఛాలెంజింగ్ సీన్ అంటారా?
ఛాలెంజింగ్ అని కాదు, దాన్ని బాగా కష్టపడి డీటెయిలింగ్గా తీయాల్సిన సీన్ అది. అది అంత కష్టపడినందుకు దాన్ని ఈ- అన్ని కెమెరాలతోటి అన్ని రోజులు షూట్ చేసిన అది చూసి ఎడిట్ చేయడానికే త్రీ మంత్స్ పట్టింది.
వా, ఒక్క సీన్ ఎడిట్ చేయడానికి మూడు నెలల.
అవును, మరి అన్ని కెమెరాలు ఉన్నాయి, అన్ని శా- అన్ని షాట్లు ఉన్నాయి, అంత ఉంది.
వా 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 వా.
దాన్ని అన్నీ చూడాలి, సెలెక్ట్ చేయాలి, దాన్ని చేస్తేనే ఆ, ఒక గ్రిప్ రావాలి కదా ఆ సీక్వెన్స్కి.
ఐదేళ్ళు ఎందుకు పట్టిందో ఇప్పుడు అర్థమవుతుంది సార్ మాకు. ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు సినిమాకి దర్శకత్వం వహించింది krish గారు.
అవును.
తర్వాత ఆయన తప్పుకొని మీ అబ్బాయి జ్యోతి గారు డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆయన ఓన్ చేసుకోవడం జరిగింది, ఆయన లీడ్ చేయడం జరిగింది. సరే, ఇది ఎందుకు జరిగింది అన్నది ఫస్ట్ క్వశ్చన్ అయితే, జ్యోతి గారు హ్యాండిల్ చేయడం ఇంత పెద్ద ప్రాజెక్ట్ అన్నది యాజ్ అ ప్రొడ్యూసర్గా ఇది ఒక రిస్కీ ఫేజ్ అని మీకు అనిపించిందా, అనిపించలేదా?
లేదండి, ఇదన్నీ ఏమంటారంటే బై నేచర్ ఇది ఫేట్ అనమాట. ఇది మేము తను చెయ్యాలని మా అబ్బాయి అని లేకపోతే అని అని అనుకోలేదు. ఒక విధంగా తను ఈ కరోనా దాటి krish గారు లాంగ్ లాంగ్ జర్నీ చేసి వెయిటింగ్ అయ్యి ఉండి ఆయనకి వేరే ప్రాజెక్ట్స్ ఉండి ఎవరికైనా సర్వేలు ఉంటుంది కదా, దాంతో వెళ్ళడం తను ఒక విధంగా కాపాడినట్టే అవుతుంది ప్రాజెక్ట్ని ఒక విధంగా.
తప్పుకోవడమా?
ఆయన తప్పుకోవడం కాదు, మా జ్యోతి ఎంటర్ అవ్వడు, ఎంటర్ అవ్వడు, ఆయన తప్పుకోవడం కాదు, తప్పు అలానో.
వండర్ఫుల్, సూపర్.
ఎందుకంటే ఒక విధంగా ఈ ప్రాజెక్టు ఈ లైను ఈ ఇన్స్పిరేషన్ స్టార్ట్ అవ్వడం మెయిన్ krish గారే. ఆయన అసలు మేము ఫస్ట్ వేదాళం అనే సినిమాని రీమేక్ చేద్దాం అనుకున్నాం అనుకున్నాం అప్పుడు ఫస్ట్ ఒక డైరెక్టర్ సరే కుదరలేదు. తర్వాత ఫస్ట్ ఎలక్షన్ వచ్చింది. ఆ మధ్యలో ఒకసారి krish గారు నాకు బాగా పరిచయం ఉంది. ఫస్ట్ గమ్యం సినిమాని చూసి నేను అప్పుడు తమిళ రైట్స్ కొనుక్కుని అప్పటి నుంచి పరిచయం. తర్వాత నాకు ఫోన్ చేశారు ఆయన, మణికర్ణిక సినిమా షూటింగ్ జరుగుతున్నా సరే ఒకసారి మిమ్మల్ని కలుస్తాను, నా దగ్గర ఒక లైన్ ఉందని బాంబే నుంచి వచ్చి ఒక ఒక వన్ అవర్ నాకు లైన్ చెప్పారు. లైన్ నాకు బాగా నచ్చింది నచ్చింది సరే విన్నాను. అది కళ్యాణ్ గారు చేస్తేనే బాగుంటుందని ఆయన చెప్పారు. సరే ఇది ఎట్లా ప్రాజెక్ట్ అవుద్ది అనుకోలేదు అప్పుడు. తర్వాత ఆయన ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏం చేద్దాం అని అని అడిగితే ఇంకొక ప్రొడ్యూసర్ ఎవరైనా సరే ఇలాంటి సబ్జెక్ట్ కావాలని కోరుకోరు, చెప్పరు. అదే సినిమాని రీమేక్ చేసేద్దాం అంటే ఫాస్ట్గా అయిపోయేది అయిపోయేది.
అయిపోయేది మీరు అన్నట్టు.
కానీ నేను చెప్పాను ఇలాంటి ఒక లైన్ ఉంది, krish గారిని చెప్తాను పిలి నేను పిలిస్తే అప్పుడు ఆయన నా మీద ఆయన krish గారే చెప్పారు, ఆయన జడ్జిమెంట్ నేను నమ్ముతాను అని చెప్పి krish గారికి చెప్పారు. అలా స్టార్ట్ అయింది అనమాట ఈ ప్రాజెక్టు స్టార్ట్ అయింది. దాని తర్వాత ఫస్ట్ కోవిడ్, సెకండ్ కోవిడ్ ఇవన్నీ క్రాస్ అయ్యి టైం పట్టింది. దానివల్ల లేట్ అవుతుంది ప్రాజెక్ట్ చాలా సంవత్సరాలు అవడంతో తనకు వేరే కమిట్మెంట్ ఉందని తర్వాత తనే చెప్పి తన ఇష్టపరంగా తన జ్యోతిని చేయమని తనే చెప్పి.
జ్యోతి గారు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పటి నుంచి ఇంకా ఎంత అంటే ఒక ఒక డైరెక్టర్ ఒక ప్రాజెక్ట్ని సగం కాలం నడిపించిన తర్వాత ఆ బాధ్యత తీసుకోవడం అనేది ఇంకా ఎక్కువ ప్రెషర్ సార్.
అప్పుడు ఏమైందంటే అసలు యాక్చువల్గా మేము ఫుల్ కథని ఇంకా ఎండ్ ఇంకా రాలేదు, ఏ చేద్దాం అనుకున్నాం. సరే టైం డ్యూరేషన్ అవ్వడం, తర్వాత ఎక్కువ సీక్వెన్స్ని ఆల్రెడీ ప్రీ క్లైమాక్స్గా ఇప్పుడు వాడింది అంతవరకు ఉంది. ఫస్ట్ హాఫ్లో చేసాం, ఇంతవరకు చేసాం. నేను పార్ట్ వన్ చేద్దామని జ్యోతి ఎంటర్ అయిన తర్వాత అనుకున్న తర్వాత పార్ట్ వన్ చేద్దాం అనుకొని దాన్ని అంత ఫుల్ఫిల్ చేయాలి, తర్వాత అంత స్ట్రాంగ్గా చెప్పాలి, దాన్ని దాన్ని చేయాలి. సీక్వెన్స్ సీక్వెన్స్ షూట్ చేసాం. తను ఎంటర్ అయిన తర్వాత తన తను బేసిక్లీ రైటర్. తను చదువుకునేటప్పుడే ప్లస్ టూ చదువుతున్నప్పుడే స్నేహం కోసం స్క్రిప్ట్ ఇచ్చాడు. తను తనకి అప్పుడు ఆ స్క్రిప్టే చూస్తే ఒక ఫ్రెండ్షిప్ గురించి సబ్జెక్ట్ స్నేహం కోసం, అది ఒక ఎల్డర్లీ పీపుల్, మెచ్యూర్డ్ పీపుల్ చే రాసేది.
హ్మ్. చిరంజీవి గారు సార్.
నేను ఆ కథ ఫస్ట్ నాకు చెప్పలేదు తను, అసలు అప్పుడే మేబీ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. మేము ఒక డిస్కషన్లో ఉంటే కేఎస్ రవికుమార్ గారు డైరెక్టర్, దానికి డిస్కషన్లో ఉంటే నేను ఎందుకు మా అబ్బాయి కూడా ఇప్పుడప్పుడు స్కూల్లో చదువుతున్నాడు, ఏదో ప్లే రాసి అందరు చేస్తూ మేమని పిలవండి డిస్కషన్ అంటే డిస్కషన్ పిలిస్తే మేము డిస్కషన్ ఇది మేము చేసేదే తనకి నచ్చలేదు. వన్ డేలో ఆ కథ అనుకొని డైరెక్టర్ నెక్స్ట్ వస్తే మేము లేము డైరెక్టర్ చెప్పాడు.
హ్మ్.
ఆయన ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి సరే మీ డాడీకి చెప్పావా అన్నారు. చెప్పలేదు సార్ అని చెప్పాడు. సరే నాకు నేను రాగానే నాకు చెప్పారు, మీ అబ్బాయి ఒక కథ చెప్పాడు, నాకు నచ్చింది, మీరు కూడా ఒకసారి వినండి అని. పొద్దున్నే ఐదు గంటలకు లేపేశాను నన్ను. డాడీ డాడీ అప్పుడు చాలా యంగ్ అనమాట, ఈ కథ వినండి అని. అంటే విని నేను షాక్ అయిపోయాను ఫస్ట్. ఎందుకంటే ఒక చిన్న కుర్రాడు ప్లస్ టూ చదువుతున్నాడు, లవ్ స్టోరీ లేకపోతే యూత్ స్టోరీ చెప్తారు, కానీ అంత మెచ్యూర్డ్గా థాట్ నీకు ఎలా వచ్చింది ఐడియా అని అడిగాను.
అంత మెచ్యూర్డ్ ఫ్రెండ్షిప్ గురించి. హ్మ్.
తను చెప్పిన ఎగ్జాంపుల్ చే నేను ఇంకా షాక్ అయిపోయాను. ఒక తెనాలి రామకృష్ణ, కృష్ణదేవరాయ ఇద్దరు ఫ్రెండ్స్ డాడీ, వాళ్ళ వాళ్ళిద్దరిని విడగొట్టడానికి ఒక స్త్రీని ప్రవేశించాను, అది షాక్ అయిపోయాను.
వా!
సరే ఓకే, దానికి ఒక ఫ్లాష్ బ్యాక్ క్రియేట్ చేసి ఇది ఎలా చేశాను, ఇన్స్పిరేషన్ నాకు డైరెక్టర్ శంకర్ గారు. ఆయన కథని దాచి జెంటిల్మెన్లో మొత్తం కథ చెప్పి తర్వాత ఫ్లాష్ బ్యాక్ ఏంటని చెప్పారు. అది చెప్పాను, షాక్ అయిపోయి నవ్వి నేను డైరెక్టర్తో నచ్చిందని చెప్పాను. ఫస్ట్ దాంట్లో మెయిన్ శివాజీ శరత్ కుమార్, శివాజీ గణేషన్ గారు అని డిసైడ్ అయ్యి ఆయనకి అడ్వాన్స్ కూడా ఇచ్చాం.
ఆహా!
ఆ తర్వాత అది జరగలేదు, ప్రాజెక్టే డ్రాప్ చేద్దాం అనుకున్నా. తర్వాత కేఎస్ రవికుమార్ విజయ్ కుమార్తో చేద్దామని అలాగే మొదలై తమిళలో చేసాం. ఇది ఎంత ఎందుకు చెప్తున్నా అంటే తను ఇంతవరకు చేసిన అవకాశాలు ఒకటి రెండు లవ్ స్టోరీలు చేశారు. ఇటువంటి ఇంత పెద్ద హీరోతోటి ఇటువంటి మెచ్యూర్డ్ సబ్జెక్టు తనకి దొరకడం ఒక అవకాశం, లేకపోతే దాన్ని ప్రూవ్ చేసుకో పోతున్నాడు అని చెప్పచ్చు, పోతున్నాడు అని చెప్పచ్చు.
డెఫినెట్లీ సార్.
ప్లస్ ఇది కథ ఒక పరంగా ఒక పక్క అయితే టెక్నాలజీ ఏంటంటే మా బ్యానరే ఇవాళ సీజీ గ్రాఫిక్స్ అనేది ఇండియన్ స్క్రీన్లో మేము తీసుకొచ్చిందే మేము.
హ్మ్.
మేము భారతీయుడు అప్పుడు హాంకాంగ్లో చేసాం.
హ్మ్. హ్మ్.
అప్పుడు వెంకీ అని ఒక ఆయన కూడా శంకర్ గారు ఆయన ద్వారా ఆయనతో చేసాం. ఆ తర్వాత